న్యూస్ కి స్వాగతం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వర్క్స్ బోర్డు బిల్లును వెంటనే రద్దు చేయాలని మేడ్చల్ జిల్లా మున్సిపాలిటీ మున్సిపాలిటీలోని తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణ కార్యక్రమం ముందు ముస్లిం సోదరుడు ధర్నా కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంట్ చట్టంలో చేసిన వర్క్స్ బిల్లును వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ముస్లింలు ముస్లిం సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి ఇదిలో భాగంగా పిర్జాదిగూడ మైనార్టీ యూత్ ఆధ్వర్యంలో ముస్లిం సంఘాలు ఆందోళన చేపట్టారు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మినార్ మసీద్ మెంబర్ మౌలానా మునావర్ సందర్భంగా మౌలానా మునావర్ మాట్లాడుతూ వర్క్ చట్టంతో వర్క్ ఆస్తులను నాశనం చేయడానికి ముస్లింల మనోభావాలను దెబ్బతీసేందుకే కేంద్ర ప్రభుత్వం వర్క్ బిల్లు చట్టాన్ని తీసుకువచ్చిందని ఈ సందర్భంగా ముస్లిం సంఘాల నేతలు ఆరోపించారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇర్ఫాన్ ప్రతి కూడా మైనార్టీ యూత్ ప్రెసిడెంట్ మొయిస్ వైస్ ప్రెసిడెంట్ ఇమ్రా జనరల్ సెక్రటరీ ఫహీమ్ సాజిద్ పాషా మహ్మద్ జాంగీర్ సద్దమ్ తదితరులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు ہاں سر میں مولانا محمد علی سلطانی مسجد ایک مینار اپن کا خطیب ہوں میں اور خاص کر یہاں پر ہمارے نوجوانوں کے طرف سے پیر پیرزادی گوڑے کے نوجوانوں کے طرف سے یوت کے طرف سے آج وقت بل کے خلاف میں احتجاج کیا گیا ہم گورنمنٹ سے یہ چاہتے ہیں کہ یہ وقت بل ہمارے مرضی کے بغیر آیا ہے اور راتوں رات اسے لایا گیا ہے اگر ہمارے لیے لایا گیا ہے تو ہم سے پوچھا جاتا ہمارا اوپینین لیا جاتا مگر زبردستی ہمارے لیے ہم پر وقبل لاد دیا گیا ہم چاہتے ہیں کہ وقبل ریجیکٹ ہو جانا چاہیے اور اس میں جو کچھ کے ترمیمات کرنی ہے وہ ترمیمات ہونا چاہیے جیسے کہ ہم اور ہمارے علماء بڑے حضرات جتنے بھی ہیں ہم سب یہ بات مانتے ہیں کہ یہ وقبل نہ صرف اسلام کے خلاف ہے بلکہ یہ انسانیت کے بھی خلاف ہے اور یہ کانسٹیٹیوشن کے بھی خلاف ہے اس بات سے کورٹ میں بھی مقدمہ چل رہا ہے اور مسلمان ہر جگہ سڑکوں پر اترے ہوئے ہیں آپ کے ذریعے میڈیا کے ذریعے ہم حکومت سے مطالبہ کرتے ہیں کہ وقت بل ہماری نظر میں ظلم ہے اور گورنمنٹ کو چاہیے کہ جلد از جلد اس بل کو ختم کیا جائے اور اسٹیٹ گورنمنٹ سے ہم چاہتے ہیں کہ جیسا کہ کیرلا وغیرہ میں اس بل کے خلاف میں اسمبلی میں بل پاس ہوا ہے ویسے ہی ہم اسٹیٹ گورنمنٹ سے چاہتے ہیں کہ وہ اس بل کو اسمبلی سے ریجیکٹ کرے جیسا دیگر جگہوں پر جیسے ہم سنے ہیں وہ اس حساب سے گورنمنٹ سے چاہتے ہیں کہ وہ کھل کر اسٹیٹ گورنمنٹ سے چاہتے ہیں کہ کھل کر وہ مخالفت کرے یہ بل نہ صرف مسلمانوں کے خلاف ہے بلکہ انسانیت کے خلاف ہے کانسٹیٹیوشن کے خلاف ہے اس سے لڑنا اس کے خلاف ٹھہر جانا ہمارا کانسٹیٹیوشنل حق ہے اس کے لیے ہم کھڑے ہوئے ہم کہ آپ تمام کا تحریر سے ہم شکریہ ادا کرتے ہیں اور تمام کے تمام یہ بچے جو آرگنائز کیے ہیں بڑے بزرگ جو اس میں شریک ہوئے اور اس کے لیے محنت کیے اور پولیس والے جو ہمارا تعاون کیے ہیں ان تمام کا تحریر سے شکریہ ادا کرتے ہیں تھینکس آپ تمام کا شکریہ محمد خریف یو ایم سی این یونیٹیڈ مسجد کمیٹی ایسوسیشن ہوتی ہے آبائی مسجد کیسجد کمیٹی ایسوسیشن فاؤنڈ آ مسجد کمیٹی یونیٹی مسجد کمیٹی کینر سیکرٹریولہ فیرزاد گڑا లో యూత్ అనేది వర్క్ బోర్డ్ లో ఒక అరేంజ్మెంట్ చేశారు దాని గురించి ప్రొటెస్ట్ చేయాలని మేము అందరం కూడా ఈ ప్రొటెస్ట్లో వచ్చాము ఈ ప్రొటెస్ట్ వల్ల మేము ఏం అడుగుతున్నాం అంటే మాకు ఈ వర్క్ బిల్ అనేది రిజెక్ట్ చేయాలని కోరుతున్నాం గవర్నమెంట్ తోటి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ ముస్లింస్ లో వర్క్ బోర్డ్ బిల్ ఏదైతే తెచ్చారో ఆ బిల్లు మాకు అవసరం లేదు ఎందుకంటే ఈ వర్క్ బోర్డ్ బిల్ అనేది ఒక ముస్లింస్కి పర్సనల్ అనేది ఉంటుంది వర్క్ బోర్డ్ అనేది మా ముస్లింకి పర్సనల్ వక్ బోర్డ్ అంటేనే ముస్లింస్ గురించి పర్సనల్గా పెట్టిరు ఇన్ని రోజులుగా లేకుండా ఇవాళ వక్ బోర్డ్ గురించి ఆలోచించే అవసరం ఏంది వీళ్ళకి ఎందుకంటే ముస్లింస్ గురించి మంచిగా చేయాలని కోరుతున్నారని అంటున్నారు వీళ్ళు కాకపోతే ఇంతకుముందు ఏం మంచిగా చేశారని ఇవాళ వక్ బోర్డ్ గురించి మాకు మంచిగా చేయాలని కోరుతున్నారు మేము అడిగేది ఒకటి ఇంతకుముందు మేము ఏదైనా తినాలన్నా ఇలా అడిగి తినాలి బట్టలు వేసుకోవాలన్నా ఇలా అడిగి తినాలి అడిగి చేయాలి నమాజ్ చదవాలన్నా కానీ ఇలా అడిగి నమాజ్ చేయాలి ఎక్కడ చేయాలి ఎట్లా చేయాలని వీళ్ళు గవర్నమెంట్ ఒక రూల్ తెచ్చేటోళ్ళు వీళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఇట్లా అనేటోళ్ళు మా ముస్లింస్కి వర్క్ బోర్డు గురించి మాకు మంచి చేయాలని ఆలోచిస్తున్న అది మాకు వీళ్ళ మీద నమ్మకం లేక మా వక్బోర్డ్ గురించి ఇలా తెలియదు కాబట్టి ఒక విధంగా చూసుకుంటే అదే విధంగా తెలుగు వాళ్ళకు కూడా వర్క్ బోర్డు ఉన్నది మేము అడుగుతున్నాము ఎలాగో మీరు ఇది వర్క్ బోర్డు బిల్ తెచ్చారు వర్క్ బోర్డు బిల్లో ముస్లిం వక్బోర్డ్లో హిందూస్ని మీరు ఇద్దరిని పెడతానన్నారు అలాగే సుప్రీం అడిగినట్టు సుప్రీంకోర్టు అడిగినట్టు మీరు అలాగే ముస్లింస్ హిందూ వక్బోర్డ్లో పెడతారా పెట్టవు అందు గురించి బోర్డ్ అనేది రూల్స్ అండ్ రెగ్యులేషన్ మిషన్స్గా తెలుసు ఉంటుంది కాబట్టి మేము వక్ లో వేరే విధంగా ఏది మార్పు తీయద్దు మేము వక్ బోర్డు బిల్లు రిజెక్ట్ గురించి ప్రొజెక్ట్ చేస్తాం ఇది ప్రొటెస్ట్ చేస్తున్నాం గురించి ఈ ప్రొటెస్ట్ ఇవాళ అయింది ఇవాళని కాదు ఎక్కడా కాదు ప్రతి ఏరియా ప్రతి సిటీ ప్రతి డిస్టిక్ ప్రతి స్టేట్లో ప్రొటెస్ట్ జరుగుతుంది ఇది వక్ బిల్లు రిటర్న్ అయ్యే వరకు మేము ప్రొటెస్ట్ ఇట్లానే చేస్తూనే ఉంటాము